శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. పద్మాసనా పరాశక్తి ప్రౌఢమాతా సరస్వతి లోక కళ్యాణ సిద్ధ్యర్థం భావైశ్వర్యం ప్రదాతు మే. మనం బొమ్మలు చెప్పిన కథలు అనే పేరు కలిగినటువంటి విక్రమార్క కథలు 16వ భాగంలో ప్రవేశిస్తున్నాం. విక్రమార్కుని యొక్క గొప్పతనం ఎటువంటిది అనేది ఈ సింహాసనం మీద ఉన్నటువంటి 5వ బొమ్మ చెప్తోంది. ఎప్పట్లాగే భోజమహారాజు విక్రమార్క సింహాసనం ఎక్కాలి అని ఒక మంచి రోజు చూసుకొని, ముహూర్తం చూసుకొని ఆ సింహాసనం మీద ఉన్నటువంటి 4 మెట్లు ఎక్కి 5వ మెట్టు మీద కాలు పెట్టేసరికి వెంటనే ఆ 5వ మెట్టు మీద ఉన్నటువంటి బొమ్మ విక్రమార్కుణ్ణి ఆపేసింది. ఆపేసి, ఓ రాజా, నీకు విక్రమార్కుడికి ఉన్నంత ఔదార్యం గొప్పతనం ఉంటేనే ఈ సింహాసనం మీద ఎక్కుతావు, లేదంటే ఈ సింహాసనం మీద ఎక్కడానికి నీకు అర్హత లేదు అని చెప్పింది. వెంటనే ఆ భోజరాజు ఆ విక్రమార్కుడు గొప్పతనం ఏమిటో చెప్పు అని చెప్పి అడిగాడు. అడిగేసరికి ఆ బొమ్మ చెప్తోందనమాట. విక్రమార్క మహారాజు రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి రోజుల్లో కాలంలో ఒక రోజున ఒక రత్నాల వ్యాపారి రాజదర్శనార్థం వచ్చి ఒక రత్నాన్ని రాజుగారికి బహుమానంగా ఇచ్చాడు. రాజుగారి దగ్గర కానీ, పసిపిల్లల దగ్గర కానీ, వృద్ధుల దగ్గర కానీ, రోగుల దగ్గర కానీ ఒట్టి చేతులతో వెళ్ళకూడదు అని చెప్పి మనకి ఒక పద్ధతి. అలాగే రాజదర్శనార్థము వచ్చినటువంటి వాడు రత్నాల వ్యాపారి కాబట్టి అతని దగ్గర ఉన్నటువంటి రత్నాన్ని తీసుకొచ్చి రాజుగారికి ఇచ్చాడు. ఇచ్చేసరికి ఆ రాజుగారు ఆ రత్నాన్ని చూసి, రత్నాల విలువ రత్నాల వర్తకుడికే తెలుస్తుంది తప్ప వేరే వాళ్ళకి తెలియదు గనక అలాగే రత్న పరీక్షకుల్ని పిలిపించాడు. ఆ రత్న పరీక్షకుడు వచ్చి రత్నాన్ని బాగా పరీక్ష చేశాడు. ఇది మంచిదా కాదా అని. మనం కూడా బంగారం షాపులకు వెళ్ళినప్పుడు బంగారం మంచిదా కాదా అని మనం కూడా పరీక్ష చేయించుకుంటూ ఉంటాం. చేయించుకొని ఎంత క్యారెట్లు ఉంది, ఎంత మంచిది ఇది అని చెప్పి మనం పరీక్షలు చేయించుకుంటూ ఉంటాం. అలాగే ఇక్కడ కూడా రాజుగారు రత్న పరీక్షకుడిని పిలిచాడు. ఆ రత్న పరీక్షకుడు వచ్చి రత్నాన్ని బాగా పరీక్ష చేశాడు. చేసి, రాజా, రాజన్ మూల్యం ఏతద్ రత్నం అస్య మూల్యం నిర్ణేతుం నకేపి అత్ర ప్రభవంతి. రాజా, ఈ రత్నము అమూల్యమైనటువంటిది, అంటే దీనికి వెల కట్టలేము. అమూల్యం అంటే వెలలేనిది అని అర్థం. అంటే వెలలేనిదంటే ఎందుకు పనికిరానిదని కాదు, దీనికి వెల కట్టడం ఎవరి తరం కాదు, అంటే వెల కట్టలేనంత గొప్పది ఇటువంటి రత్నము. ఈ రత్నానికి వెల కట్టడానికి కూడా ఎవరూ సరిపోరు, అంత గొప్ప రత్నం ఇది అని చెప్పి చెప్పాడు. చెప్పేసరికి ఆ రాజు తనకి ఎవరైతే ఈ రత్నాన్ని ఇచ్చాడో ఆ వజ్రాల వ్యాపారికి, రత్నాల వ్యాపారికి 4000 సువర్ణ నాణ్యాలు, బంగారు నాణ్యాలు ఇచ్చి ఇంకా ఆ రత్నాల వర్తకుడితోటి అంటున్నాడు అనమాట, ఏమయ్యా ఇంకా ఇటువంటి రత్నాలు నీ దగ్గర ఏమన్నా ఉన్నాయా అని అడిగాడు. అడిగేసరికి ఆ రత్నాల వర్తకుడు అన్నాడు, రాజా నా దగ్గర లేవు, ఈ ఒక్కటి మీకోసమే తీసుకొచ్చాను, ప్రస్తుతం ఇక్కడ లేవు, నేను మా ఊరు నుంచి రాజధాని నగరానికి మీ దర్శనం కోసం వచ్చాను, ఈ ఒక్కటి తీసుకొచ్చాను మీకు బహుమానంగా ఇద్దామని. మీకు కొనాలి అని ఆసక్తి ఉన్నట్లయితే మా ఇంటికి ఎవరినైనా పంపిస్తే నేను మీకు అవి ఇస్తాను అని చెప్పి చెప్పాడు. ఎప్పుడైనా సరే అత్యంత విలువైన వస్తువులు రాజుల దగ్గర ఉండేవి కనుక అలాంటి విలువైన వస్తువులు కాబట్టి రత్నాలు కూడా ఆయన రాజుగారు తన దగ్గరకే తీసుకోవాలి, తనే తీసుకోవాలి, తన దగ్గరే ఉంచుకోవాలి అనే ఉద్దేశంతో తనకి నమ్మకస్తులైనటువంటి భటులలో, సన్నిహితులలో ఒకణ్ణి పిలిచి అతనిని ఆ రత్నాల వ్యాపారి వెనక వెళ్ళమని చెప్పి అతని దగ్గర నుండి 10 రత్నాలు, అతని దగ్గర ఉన్నటువంటి 10 రత్నాలు అవి తీసుకొని 8 రోజుల లోపల నువ్వు ఇక్కడికి రావాల్సింది అని చెప్పి పంపించాడు ఆ రాజుగారు. సరే, ఆ భటుడు కూడా ఆ రత్నాల వ్యాపారి వెనక అతని ఊరు వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఆ వ్యాపారి నుంచి 10 రత్నాలు కూడా తీసుకున్నాడు. తీసుకుని మళ్ళీ తిరిగి రాజధాని నగరానికి రాజుగారి దగ్గరికి వస్తున్నాడు. వస్తూ ఉండగా దారిలో ఎన్నో అవాంతరాలు. ఎప్పట్లాగా బస్సులు, రైళ్ళు సౌకర్యాలు లేవు కాబట్టి నడిచి వెళ్ళడం, నడిచి రావడం ఇదంతా కనుక అతనికి తిరిగి వస్తుంటే మార్గ మధ్యంలో బ్రహ్మాండమైనటువంటి వర్షం పడింది. మామూలు వాన కాదు, బ్రహ్మాండమైన కుండపోత వాన, పిడుగులు, ఉరుములు, తర్వాత మెరుపులతోటి బ్రహ్మాండమైన వాన కురిసింది. ఆ వానని వర్ణిస్తున్నాడు కొరవి గోపరాజు. తొలి తొలి సన్నంపు తుంపురులొలుకగా వెస తిమిదిమి అని ముసురు బట్టే బిసబిసయని గాలి బెట్టుగా పెటపెట గణికలంతలు చినుకులురిసే పిడుగు పెటులున పడియనో ఎనగను కడిది ఉరుములు పెడపెడ ఎనంగా క్రొక్కారు మెరుగు తళుక్కని మెరయంగా బాసియో చీకు చూపర పెరంగా నించి కడబలు వడి గుమ్మరించినట్లు పాము వ్రేలాడగట్టిన భంగి తోప వాన జోరున కురియంగ వరద నుండి మిర్రు పల్లంబు నొక్కటై మేర మీరే. ఎలా ఉంది ఈ వర్షము అని అంటే, మొదట్లో ఎప్పుడైనా సరే వర్షం వస్తున్నప్పుడు సన్ననైనటువంటి తుంపరలు వస్తాయి. తుంపరలు సన్ననైనటువంటి జల్లు, చాలా సన్నని తుంపరలు అంటారు వాటిని. అటువంటి తుంపరలు వస్తాయి. తర్వాత సన్నని చినుకులు వస్తాయి. తర్వాత కొంచెం వర్షం పెరిగి పెద్ద చినుకులు వస్తాయి. తర్వాత జోరుగా వర్షం కురుస్తుంది. అటువంటి వర్షాన్ని వర్ణిస్తూ ఇంకా ఏం చెప్తున్నాడు? పెటపెటమని శబ్దాలు చేసుకుంటూ ఉరుములు మెరుపులు తోటి వాన కురిసిందట. తొలి తొలి సన్నంపు తుంపురులొలుకగా, మొదట మొదట సన్నని తుంపరలు వచ్చాయి. వెస మళ్ళీ వెంటనే తిమి తిమి అని ముసురు పట్టే, ఆ తిమి తిమి అనేటటువంటిది ధ్వని అనుకరణ అని అంటారు. ఇప్పుడు పటపట మండింది, పకపక నవ్వారు, తర్వాత చిటపటలాడుతూ వర్షం పడింది, ఇలాంటివి కొన్ని ధ్వని అనుకరణ అంటారనమాట.
కనుక ఇలాగే తిమి తిమి అనేటటువంటి ఆ శబ్దంతో ముసురులాగా వర్షం కురవడం మొదలుపెట్టింది. ముసురు పట్టేసింది అని అంటారు. ముసురు పట్టేసింది అంటే వర్షం కురుస్తూనే ఉంది అని అర్థం అన్నమాట. అలాగే ఈ వర్షంతో పాటుగా బిసబిసయని గాలి బెట్టుగా బిసబిస గాలి కూడా శబ్దం చేస్తూ ఉంటుంది. గాలి వేగంగా వీస్తున్నప్పుడు ఒక రకమైనటువంటి శబ్దం వస్తూ ఉంటుంది. అటువంటి శబ్దం చేస్తూ గాలి రాగా పెటపెట పెటపెట్లాడుతూ పటపట్లాడుతూ పెటపెట్లాడుతూ చినుకులు గణికలంతంత చినుకులు కురిసే. గణికలు అంటే అడవి మల్లెపూలట, అడవి మల్లె మొగ్గలు. మల్లె మొగ్గల్లాగా చినుకులు నేల మీద పడ్డప్పుడు మల్లె మొగ్గల్లాగా తెల్లగా అనిపిస్తాయి. కనుక మల్లె మొగ్గల్లాగా అంతంత ప్రమాణంలో చినుకులు వర్షం కురవడం మొదలుపెట్టింది. పిడుగు పెటిల్లున పడియనో ఎనగా, పిడుగులు పడాయేమో అన్నట్టుగా పెటిల్లు అనే శబ్దం వచ్చి పిడుగు పడిందేమో అన్నట్టుగా, పిడుగు పడినప్పుడు చెవులు పగిలిపోయేటటువంటి శబ్దం వస్తుంది. కనుక పిడుగు పడిపోయిందేమో అన్నట్టుగా పెటిల్లుమని శబ్దం రాగా కడిది ఉరుములు పెడబెడయనంగా వేగంగా ఉరుములు ఉరుముతున్నాయట. ఆ ఉరుముల్లో నుంచే తర్వాత ఈ పిడుగులు కూడా వస్తూ ఉంటాయి. కనుక మేఘ గర్జనకి చాలా భయం వేస్తూ ఉంటుంది. అలా మేఘ గర్జనతో పాటుగా ఆ ఉరుములు కూడా అలాగా రావడం వలన పిడుగులు పడ్డాయేమో అనేటటువంటి భయం వేసేటట్టుగా ఉంది. క్రొక్కారు మెరుగు, క్రొక్కారు అంటే కొత్తదైనటువంటి నల్లనైనటువంటి కాలాన్ని అనుసరించి మెరుగు తలుక్కున మెరియగా, క్రొత్తమైనటువంటి కాలంలో వచ్చినటువంటి మెరుపుల్లో తలుక్కుమని మెరుపులు మేఘాల్లో మెరుస్తూ ఉండగా, నల్లని మేఘాలు వచ్చినప్పుడు దానిలో మెరుపు తీగలు వస్తూ ఉంటాయి. అటువంటి మెరుపులు మెరుస్తూ అక్కడక్కడ భయంకరమైనటువంటి ఉరుములతోటి మెరుపులతోటి మేఘ గర్జనలతోటి వర్షం కురిసింది. ఆ కురుస్తూ ఉన్నటువంటి ఆ మేఘాల్లో నుంచి వచ్చినటువంటి మెరుపులు ముద్దు పెట్టుకుంటోందా ఆకాశాన్ని అన్నట్టుగా అవి మనకు చూసే వాళ్ళకి కనపడేటట్టుగా ఒక్కసారి రావడం, మెరుపు మెరవడం, వెళ్ళిపోతూ ఉండడం, మళ్ళీ రావడం, మెరుపు మెరుస్తూ ఉండడం, వెళ్ళిపోతూ ఉండడం, అంతే తప్ప మెరుపు శాశ్వతంగా ఉండదు. కొంచెం సేపు మెరిసి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా నేల తల్లిని ముద్దు పెట్టుకుంటోందా అన్నట్టుగా ఆ మెరుపులు మెరుస్తూ ఉండగా కడవల్లో నీళ్లను నింపి దిమ్మరిస్తూ ఉంటే ఎలా ఉంటుందో, ఆకాశం నుంచి కుండపోత కుంభవృష్టి అంటారు. ఆ కుండపోత వానలాగా ఆ వర్షం కురుస్తూ ఉండగా, అంతేకాకుండా ఆ వర్ష ధారలు ఎలా అనిపిస్తున్నాయట, పాముల్ని వేలాడగట్టారేమో అన్నట్టుగా అనిపిస్తున్నాయట. పాములు వేలాడగట్టిన భంగిదోప, సన్ననైనటువంటి చినుకులు ఆకాశం నుండి నేల మీదకి పడుతూ ఉంటే సన్ననైన పాములు పడుతున్నాయేమో ఆకాశం నుంచి అన్నట్టుగా ఉండగా, వాన జోరున కురియంగా వరద నుండి వర్షం ఎక్కువగా కురిసేసరికి ఆ వర్షం వలన నీరు బాగా వచ్చేసి ఆ నది ఆ సమీపంలో అతను వచ్చే వర్తకుడు వచ్చే సమీపంలో ఆ వర్తకుడు నుంచి రత్నాలను తీసుకుని వస్తున్న ఆ భటుడు వస్తున్న దారి సమీపంలో ఒక నది ఉందట. ఆ నది ప్రవాహం ఎక్కువైపోయింది. ఈ భయంకరమైనటువంటి వర్షానికి నదీ ప్రవాహం ఎక్కువైపోయింది, వేగం ఎక్కువైపోయింది అనమాట. ఎక్కువైపోయి పైగా ఇంకా ఏం చెప్తున్నాడు, ఈ నీళ్లు ఎక్కువగా రావడం వలన ఏ నీరైనా సరే, వర్షం నీరైనా వరదలైనా ఏదైనా వచ్చినట్లయితే ఎత్తు పల్లాలు ఎక్కడా కూడా నేల మీద మనకి కనపడవు, తెలియవు. కనుక ఎక్కడ ఎత్తు ఉందో ఎక్కడ పల్లం ఉందో, మిర్రు పల్లంబు ఒక్కటై, ఎత్తు పల్లాలు ఒక్కటై నేరమించే, ఆ ఒక హద్దు అనేది లేకుండా తెలియకుండా పోయింది. ఎప్పుడైతే ఈ వర్షం జోరుగా అతిగా కురిసిందో, ఒక గంట సేపు కురిసిన పెద్ద వర్షం కురిసేసరికి బాగా నీళ్లు నిండిపోతాయి. ఆ నీళ్లు నిండిపోవడం వలన ఎత్తు పల్లాలు ఏవో కనపడకుండా పోతాయి. అలాంటి పరిస్థితి వచ్చింది ఈ భటుడు వచ్చేటటువంటి సమయంలో మార్గ మధ్యంలో. అయితే అతను ఒక ఏరు దాటవలసినటువంటి పరిస్థితి వచ్చింది. ఆ ఏరు ఎలా ఉంది అంటే ఈ వర్షానికి రెండు గట్లని ఆనుకొని చాలా వేగంగా ప్రవహిస్తోంది. ఓ పక్క వర్షము, మేఘ గర్జన, మెరుపులు, తర్వాత ఈ భయంకరమైన వేగంగా ప్రవహిస్తున్నటువంటి నది, దీనిని దాటాలి. ఎలా దాటాలి అంటే అతనికి కష్టం అనిపించింది. ఎలా దాటి నేను సమయానికి వెళ్తానా రాజుగారి దగ్గరికి, నేను ఎలా ఈ రత్నాలు ఇస్తానా, లేకపోతే కనుక రాజుగారు చేత నేను శిక్షించబడేటటువంటి వాడిని అవుతాను కదా, ఎలాగా అని చెప్పి అతను ఆలోచిస్తున్నాడు. ఆ నది గట్టున నించుని ఆలోచిస్తూ ఉంటే అక్కడ ఒక పడవ నడిపేటటువంటి వాడు, ఆ పడవ నడిపే నావికుడు అక్కడ కనపడ్డాడు. ఆ నావికుడు కనపడేసరికి అతన్ని పిలిచి ఈ భటుడు, అయ్యా నన్ను గట్టు మీదకి చేర్చు, అవతల గట్టు మీదకి అని చెప్పి అడిగాడు. నావిక రత్నహరం మాం ఇమాం నదీముత్తారయ, ఓ నావికుడా, రత్నాలను తీసుకొని వెళ్తున్నటువంటి నన్ను నువ్వు ఈ నది నుంచి అవతల గట్టుకు చేర్చు అని చెప్పి తీసుకొని వెళ్ళు అని చెప్పి అడిగాడు. అడిగేసరికి వెంటనే ఆ నావికుడు అన్నాడు, అయ్యా ఈరోజు నదీ ప్రవాహం ఎక్కువగా ఉంది, పైగా వర్షం వస్తోంది, కాబట్టి ఈ సమయంలో నదిని దాటడం అనేది అంత మంచిది కాదు. ఎప్పుడైనా ప్రవాహంగా ఎక్కువగా ఉన్నటువంటి నదిని పడవ వేసుకొని వెళ్ళి దానిలో చేపలు పడడానికి వెళ్ళే వాళ్ళు కానీ లేదా అవతల గట్టుకు వెళ్ళే వాళ్ళు కానీ వెళ్ళడానికి భయపడతారు. ఎందుకంటే కొట్టుకుపోతారు ప్రవాహ వేగానికి అని భయం. అంచేత ఎవరు కూడా సాహసించరు. ఎంత ఈత వచ్చిన వాళ్ళైనా సరే సాహసించరు ప్రవాహానికి. కాబట్టి ఇక్కడ ఈ నావికుడు కూడా చెప్పాడనమాట, నిన్ను అవతలి గట్టుకు చేర్చడం అనేది ఇప్పుడు సరైనటువంటి పద్ధతి కాదు, నదీ ప్రవాహం ఎక్కువగా ఉంది అని చెప్పి చెప్పాడు. చెప్పేసరికి ఇంకా ఏం చెప్తున్నాడు? మహానది ప్రతరణం మహాపురుష నిగ్రహం మహాజన విరోధం చ దూరతః పరివర్జయేత్. ఇలా ప్రవాహ వేగం ఎక్కువగా ఉన్నటువంటి నదిని దూరం నుంచే దాటాలి అని అనుకోవడం చాలా తెలివి తక్కువ. దూరం నుంచే దాన్ని వదిలిపెట్టాలి ఆ ఆలోచనని. ఇంకా ఏం చెప్తున్నాడు ఆ నావికుడు చెప్తున్నాడు, ఇతనికి బుద్ధి. మహానది ప్రతరణం, ఈ ప్రవహించే మహానది వేగంతో ఉన్నటువంటి నదిని దాటడము, మహాపురుష నిగ్రహం, గొప్ప వాళ్ళని తిరస్కరించడము. మహాపురుషులు అంటే ఏ రకంగా అయినా సరే పాండిత్యం ఉండొచ్చు, ఉత్తమత్వం ఉండొచ్చు, రకరకాలైనటువంటి గొప్పతనం ఉన్నటువంటి వాళ్ళని తిరస్కరించడము, అవమానించడము, మహాజన విరోధం, ఎక్కువ మందితోటి ఒక్కడే విరోధాన్ని పెట్టుకోవడము, ఇలాంటి వాటిని అన్నింటినీ కూడా దూరం నుంచే వదిలిపెట్టేయాలి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూడకూడదు. ఇంతమంది వస్తే వచ్చారు, నేను ఒక్కడిని సమాధానం చెప్పలేనా అని అంతమందితోటి కూడా ఒక్కసారిగా విరోధం పెట్టుకుంటే విరోధులందరూ ఏకమై ఈ ఒక్కడిని అంతం చేస్తారు. అలాగే గొప్పవారితో గనక గొప్పవారిని తిరస్కరించినట్లయితే ఎవరైతే తిరస్కరిస్తారో వారే అవమానం పాలవుతారు. ఒక ఉదాహరణకి ఒక మహాపండితుడు కింద కూర్చుంటే సరిగ్గా చదువు సంధ్యల ఎందు కానీ మిగిలిన విషయాల ఎందు కానీ తక్కువైనటువంటి వాడు వాళ్ళ ఎదురుగుండా ఒక కుర్చీలో కూర్చున్నట్లయితే అది ఆ గొప్పవాడిని, ఆ పండితుడిని అవమానపరిచినట్టు. కానీ అవమానపరిచాడు అనుకున్నటువంటి వాడు ఎవరైతే ఉన్నాడో ఆ వ్యక్తి తనే అవమానం పాలవుతాడు. పండితుడు కింద కూర్చుంటే ఈయనెళ్ళి కుర్చీలో కూర్చున్నాడు దర్జాగాను, ఇంత మాత్రం తెలియదా అని చెప్పి అందరూ తలొక మాట అనడానికి, అపహసించడానికి కారణం అవుతుంది. అలాగే గొప్ప నదిని దాటడం కూడా మంచిది కాదు, దూరం నుంచే వదిలిపెట్టాలి, దాటాలి అనే ఆలోచనని. అంతేగాని చూద్దాం ఏమవుతుందో అంటే ఏం జరగాలో అదే జరుగుతుంది, ఆ ప్రవాహ వేగానికి కొట్టుకొని పోతారు. కనుక ఇవన్నీ కూడా దూరం నుంచే వదిలిపెట్టాలి అని చెప్పి ఆ నావికుడు చెప్పాడు. చెప్పేసరికి ఈ భటుడికి మాత్రం భయం. ఈ 8 రోజుల లోపల రాజుగారు రమ్మన్నాడు, రాకపోయినట్లయితే రాజుగారు ఏం చేస్తాడో ఏమో అని చెప్పి ఆ వర్తకుడు ఏ విధంగానైనా సరే నన్ను నదిని దాటించు, నా దగ్గర 10 రత్నాలు ఉన్నాయి, దానిలో 5 రత్నాలు నీకు ఇస్తాను, లేకపోయినట్లయితే రాజుగారు నాకు శిక్ష వేస్తారు, రాజా ఆజ్ఞని ఉల్లంఘించిన వాడిని అవుతాను అని చెప్పి ఆ నావికుడిని బతిమాలితే, ఎప్పుడైనా సరే ఎక్కువ ధనం ఇస్తాము అంటే చెయ్యమన్న వాళ్ళు తప్పకుండా తల వంచుకొని పని చేస్తారు. కనుక ధనానికి మించినటువంటిది ఏదీ లేదు ఎదుటి వాళ్ళతో పని చేయించాలంటే. కనుక ఆ రకంగానే ఈ రత్నాల వర్తకుడి నుంచి తెచ్చినటువంటి 10 రత్నాల్లోనూ 5 రత్నాలు కూడా ఆ నావికుడికి ఇచ్చాడు. ఇచ్చేసరికి వెంటనే నా నావికుడు నదిని దాటించాడు ఈ భటుణ్ణి. ఆ భటుడు కూడా రాజుగారి దగ్గరికి వెళ్ళి ఆ రత్నాలు 5 ఆ రాజుగారి చేతిలో పెట్టాడు. అయ్యేసరికి రాజుగారు వెంటనే, ఏరా 10 రత్నాలు ఇస్తానని చెప్పాడు ఆ రత్నాల వర్తకుడు, నువ్వు 5 తెచ్చావు, మిగిలిన 5 ఏవి అని అడిగాడు. అడిగేసరికి ఆ భటుడు చెప్పాడు, రాజా ఇలాగా వర్షం వచ్చింది, నేను 10 రత్నాలు తీసుకుని వస్తుంటే వర్షం వచ్చింది, ఆ వర్షానికి ఆ నది పొంగింది, ఆ నదిని దాటడానికి ఆ నావికుడికి 5 రత్నాలు ఇస్తేనే గాని అతను దాటించలేదు, ఆలస్యమైనట్లయితే మీ ఆజ్ఞని ఉల్లంఘించిన వాడిని అవుతాను, పైగా 8 రోజుల లోపల రమ్మన్నారు మీరు, కనుక 5 రత్నాలు వాడికి ఇచ్చి మిగిలిన 5 రత్నాలు తెచ్చాను, తర్వాత మీ ఇష్టం అండి, అంటే నన్ను శిక్షిస్తారో రక్షిస్తారో మీ ఇష్టం అండి అని చెప్పి చెప్పాడు. రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవేమిటి అనే ఒక సామెత ఉంది, కాబట్టి శిక్షిస్తారో రక్షిస్తారో మీ ఇష్టం అండి అని చెప్పి చెప్పాడు. చెప్పేసరికి ఆ రాజు అతని గొప్పతనాన్ని, అతని ధార్మికతను తెలుసుకొని ఆ మిగిలినటువంటి 5 రత్నాలు కూడా ఆ వర్తకుడికి ఇచ్చాడు. ఆ భటుడికి ఇచ్చాడనమాట రాజు. ఇంకా ఏం చెప్తున్నాడు? ఈ ఆజ్ఞ భంగం చెయ్యకూడదు. ఈ భటుడు అంటున్నాడు అనమాట, ఆజ్ఞ భంగం చెయ్యకూడదు అని చెప్పి చెబుతూ, ఆజ్ఞాభంగో నరేంద్రాణం విప్రాణం మానఖండనం పృథక్ శయ్యాచ నారీణాం అశస్త్రో వధ ఉచ్యతే. రాజుగారి యొక్క ఆజ్ఞని పాటించకపోవడము, బ్రాహ్మణుడికి అవమానం చేయడము, అగౌరవపరచడము, బ్రాహ్మణుణ్ణి స్త్రీలకు వేరే పక్క మీద పడుకునేటట్టుగా ఉంచడము, ఇవన్నీ కూడా ఈ మూడు అంశాలు కూడా శస్త్రము లేకుండా, ఏ ఆయుధము లేకుండా చంపినట్టుగా చెప్పబడుతుంది, చంపబడినట్టుగా అవుతుంది. అంటే ఎవరికి వాళ్ళకే మనస్సుకి కష్టాన్ని బాధని కలిగించేటట్టుగా ఉంటుంది అని చెప్పి ఈ భటుడు రాజుగారితో చెప్తూ ఈ 5 రత్నాలు రాజుగారి చేతిలో పెట్టేసరికి రాజుగారు అతను గొప్పతనానికి సంతోషించి మిగిలిన 5 రత్నాలు కూడా అతనికే ఇచ్చేశాడు ఆ భటుడికి. కాబట్టి ఇటువంటి గొప్ప దాన శక్తి, ఔదార్యం, అందులో అమూల్యమైనటువంటి రత్నాలు, వెలకట్టలేనివి, వెలకట్టే వాళ్ళు ఎవరు లేనటువంటివి అయినటువంటి అంతటి గొప్ప రత్నాలు రాజుగారి దగ్గర ఉండవలసినవి ఆయన దగ్గర ఉంచుకోకుండా ఒక భటుడికి చాలా తేలిగ్గా ఇచ్చేశాడు. అది ఆయన యొక్క గొప్పతనం, అది ఆయన యొక్క దానగుణం. కాబట్టి దానం అనేది చాలా గొప్ప విశేషమైనటువంటి గుణము. కాబట్టి ఇక్కడ ఈ దాన గుణాన్ని గురించి భర్తృహరి చెప్తున్నాడు అనమాట. శ్రోత్రం శృతేనైవ నకుండలేన దానేన పాణిర్నతు కంకణేన విభాతికాయ కరుణాపరాణం పరోపకారేణ నచందనేన అని. ఎప్పుడైనా సరే శరీరం అనేటటువంటిది మనకి ఒక ఆభరణాలు పెట్టుకుంటే దానికి శరీరానికి అలంకారాలు కాదట, పరోపకారం చేయడం, దానం చేయడమే ఆ చేతికి అలంకారము. ఊరికే అనేకమైనటువంటి బంగారు కడియాలు, బంగారు గాజులు వేసేసుకుని మేము చాలా గొప్పవాళ్ళము అని చెప్తే దానికి చేతికి అలంకారము గాజులు కావట, గాజులు కానీ కంకణాలు కానీ కావు. మరి అలంకారం ఏది చేతికి అంటే దానము. ఎవరికైనా దానం చేస్తే అది ఆ చేతికి అలంకారం అంతే తప్ప దానేన పాణి నతు కంకణేన శ్రోత్రం శృతేనైవ నా కుండలేనా, ఆ చెవులకి కుండలాలు పెట్టుకున్నట్లయితే అది అలంకారం కాదు. అలంకారం కోసం కుండలాలు పెట్టుకుంటున్నాం అని చెప్పి పెట్టుకుంటారు, రకరకాల రత్నాభరణాలు పెట్టుకుంటారు. చెవికి అలంకారం అది కాదు. మరి ఏమిటి? శృతేనైవ, వేద పాండిత్యం, మంచి మాటలు వింటేనే ఆ చెవులకి అలంకారము. అలాగే దానేన పాణి నతు కంకణేన, ఆ చేతులకు కంకణాలు వేసుకోవడం, గాజులు వేసుకోవడం అనేటటువంటిది అలంకారం కాదు. మరి ఏమిటంటే ఇందాక చెప్పుకున్నట్టుగా దాన గుణమే చేతికి అలంకారం. అలాగే విభాతి కాయం కరుణాపరాణం పరోపకారేణ చందనేన, శరీరం ఎప్పుడు ప్రకాశిస్తుంది, శరీరం ఎప్పుడు కాంతివంతంగా ఉంటుంది అని అంటే నువ్వు చందనం రాసుకోవడం చేత కాదు, నువ్వు పరోపకారం చేతనే నీ యొక్క శరీరము కాంతివంతంగా ప్రకాశవంతంగా ఉంటుంది. అంటే శరీరం ప్రకాశవంతంగా ఉంటుందంటే ఫలానా వ్యక్తి ఉపకారి, 10 మందికి ఉపకారం చేస్తాడు, మంచి చేస్తాడు అని చెప్పుకునేటటువంటి మాటనే నీ శరీరానికి నీకు అలంకారం. కానీ నువ్వు రాసుకున్నటువంటి రకరకాలైనటువంటి లేపనాలు, రకరకాలైన పరిమళ ద్రవ్యాలు ఎంత చల్లుకున్నా అది నీ అలంకారం కాదు అని చెప్పి భర్తృహరి చెప్తున్నాడు దానగుణాన్ని గురించి. అటువంటి అత్యంత గొప్పదైనటువంటి దానగుణం. ఏదైనా ఒక రూపాయి ఉంటే మనం తినాలి, మన పిల్లలు తినాలి, మన తరాలు, మన ఇంట్లో మన ముని మనవల తర్వాత తరాలన్నీ తినాలి అని అనుకుంటారు తప్ప ఎవరికైనా సాటివాడికి 4 రూపాయలు ఇవ్వాలి అని చెప్పి మనసు ఒప్పుకోదు. ఆ బుద్ధి కలగదనమాట. ఆ దానం చెయ్యాలి, ఎదుటి వాళ్ళకి ఇవ్వాలి అనేటటువంటి గుణమే త్యాగము. ఆ త్యాగ ఫలం చాలా గొప్పదైనటువంటిది. కనుక అటువంటి దానగుణం అనేటటువంటిది ఆ మహారాజుకు ఉంది. ఆ ఉండబట్టే అటువంటి ఆ రత్నాలు తనకి అమూల్యంగా తను తెచ్చుకున్నటువంటి రత్నాలు, తెప్పించుకున్నటువంటి రత్నాలని తేలికగా ఒక భటుడికి ఇచ్చేశాడు. అంత గొప్ప ఔదార్యం నీలో ఉన్నట్లయితే నువ్వు ఈ సింహాసనం మీద ఎక్కడానికి అర్హుడివి, లేకపోతే నువ్వు సింహాసనాన్ని ఎక్కలేవు అని చెప్పి ఆ 5వ మెట్టు మీద ఉన్నటువంటి బొమ్మ ఆ భోజరాజుకి చెప్పి అతన్ని తిరస్కరించింది. కనుక ఇటువంటి ఉత్తమోత్తమమైనటువంటి గుణం కలిగినటువంటి వాడు విక్రమార్క చక్రవర్తి అని చెప్పి చెప్పింది. కనుక ఇటువంటి విషయాన్ని తెలుసుకోవడం అనేటటువంటిది కూడా మనందరికీ చాలా ఆనందదాయకము. తర్వాత కథలో విక్రమార్కుని యొక్క గొప్పతనము ఎటువంటిది అనేది మళ్ళీ చెప్పుకుందాము. అంతవరకు స్వస్తి.